ఈరోజు మనకి ఈ రుణమాఫీల్లోను కానీ, లేదంటే మహిళా రుణాల్లో కానీ, పంట నష్టపరిహారాల్లో కానీ ఏమాత్రం కూడా చిన్న సన్నకారు కౌలు రైతులు, పేద వర్గాల వాళ్ళు కూడా ఎవరు కూడా లబ్ధి పొందటం లేదు. మరి బ్యాంకుల తాలూకా వడ్డీ రేట్ల ఆధారంగా రైతు అప్పులను అన్నీ కూడా గుర్తించి వాళ్ళకి పాస్బుక్ ఉన్నా లేకపోయినా, బంగారం పైన అయినా ఇంకేదైనా ఏదైనా బ్యాంకుల వడ్డీ రేటుల ఆధారంగా రైతు అప్పులు గుర్తించి మాఫీ చేయవలసిందిగా ప్రధానంగా మనం డిమాండ్ చేస్తున్నామండి. అలాగే విద్యుత్ తుఫాన్లో వస్తున్నటువంటి నష్టపరిహారం కూడా ఈ కౌలు రైతులకు కానీ చిన్న సన్నకారు రైతులకు అందటం లేదు. గ్రామాల్లో ఉండేటువంటి పెత్తందారులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై లక్షలాది రూపాయలు కుంభకోణాలు చేసుకొని వాళ్ళందరూ వాళ్ళే పలహారంగా స్వీకరిస్తున్నారు. కానీ పేదవాళ్ళు ఎవరికి కూడా పరిహారంగా ఇవ్వటం లేదనేది ప్రధానమైనటువంటి మన డిమాండ్ అండి.